మరి గౌరవ చంద్రచూడ్ గారి నాయకత్వంలోనే ఎస్సీ వర్గీకరణ రైటు, దళితుల మధ్యలో అసమానతలు ఉన్నాయి, దళితులందరూ ఒకే సమూహానికి సంబంధించిందని చెప్పి మనం అనుకోవడానికి వీల్లేదు.
లేదు,
దళితుల మధ్యలో కూడా సాంఘిక అసమానతలు ఉన్నాయి, దళితులు వేరు వేరు కులాలుగానే ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దళితుల మధ్యలో అసమానతలు ఉన్నాయి. మందకృష్ణ మాదిగకు మాదిగలకు మధ్య ఆకాశానికి భూమికి మధ్య తేడా ఉన్నాయి. మందకృష్ణ మాదిగ పిల్లలను బయటకు తీసుకొచ్చి వీడియోలు చూస్తే అమెరికాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు లేకున్నారు. అదే మాదిగ పిల్లలు కొన్ని ఊర్లల్లో బట్టలు లేక అడక్క తిన పొజిషన్లో ఉన్నారు. ఆకాశానికి మందకృష్ణ మాదిగ పిల్లలకు పేద మాదిగల పిల్లలకు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. అదే ఈ అసమానత. ఇవాళ ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఈ దేశ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రావు కుటుంబానికి ఇలా అత్యధిక పేదరికంలో ఉన్నటువంటి మాదిగ కుటుంబానికి చాలా తేడా ఉంది. కడియం శ్రీ గారి కుటుంబానికి పేద మాదిగల కుటుంబానికి తేడా ఉంది. దామోదరం నరసింహయ్య కుటుంబానికి మాదిగ కుటుంబానికి తేడా ఉన్నది. అందరూ మాదిగలు వీళ్ళ లేక లేరు. కుటుంబ మాయావతి మాదిగ, మాయావతి అల్లునితో అల్లునితో ఇలా పేద మాదిగ పోటీ పెడదామా? వేల కోట్ల అధిపతి ఆమె. ఇలా వేలకు వేలల్లా అప్పులు మాదిగలు. తేడా ఉంది లేదని కూడా అన్నాడే. ఆ తిన్నది మీరే కదా. మీరు వీక్క తిని మీరే తిని మాదిగలకు లేకుండా తిన్నటువంటి మాదిగలు మీరు. ఎవరి మీద మా మన్ను పోస్తారు? ఎవరికి తెలియదు అంటున్నా. తేడా ఉంది తేడా ఉంది అని చెప్పినారు. షిండే షిండేలు గవర్నర్లు మీరు, ముఖ్యమంత్రులు మీరు. ముఖ్య ఒక ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రికి ఒక కూలి మాదిగకు తేడా లేకుంటే ఏముంటది? డివై చంద్రచూడ్ బ్రాహ్మణుడు. మా ఊర్లో బ్రాహ్మణుడు తలుపు లేదు. మా ఊర్లో బ్రాహ్మణునికి తలుపు లేదు, ఇల్లుకు తలుపు లేదు. బ్రాహ్మణులంతా ఈక్వల్ ఉండరా చెప్పండి? రెడ్డిలంతా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. నేడు సైకిల్ మీద పోయి రెడ్డిలను చూపిస్తున్నాడు. సైకిల్ మీద పోయి క్రేన్ నడుతున్నాడు. క్రేన్ అటకెళ్ళి ఓ పాన్ షాప్ పెట్టుకొని బుడ్డ షాప్ పెట్టుకొని బతుకుతున్నాడు. బట్టలు ఇడిచి వరాలు తీసుకొని బతికే రెడ్డిలను చూపిస్తా. అందరు సమానంగా ఏ కులములు ఉన్నారా? తేడా ఉందని చెప్పిరంటే నాకు. దానికోసం నువ్వు పోరాటం చేస్తున్నావు. మాదిగల మీద టన్నులు టన్నులు లారీ లారీ మన్ను పోస్తున్నావు.